ఖమ్మం జిల్లా తిరువలేపాలెం మండలంలోని రాకాశతండ పాతర్లపాడు బోడతండ తొట్టేలపాడు గ్రామాల్లో రోడ్లకు శనివారం రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగురెడ్డి రెడ్డి శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమంలో రామసాహేం నరేష్ రెడ్డి శివరామకృష్ణ బెల్లం శ్రీను మంగిలాల్ అశోక్ ఇన్ఛార్జ్ రెడ్డి అధికారులు తదితరులు పాల్గొన్నారు లోకల్ రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మధ్యలో పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారిని ఈరోజు రోజు రోజు రాకస్ తండా నుంచి ఇళ్ళకోయలపాడు వరకు అంటే మన నియోజకవర్గం నుంచి పక్క జిల్లాలోని మ్యాప్ జోనకల్ నియోజకవర్గానికి లింక్ కలిపే ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల రోడ్డుని ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం పని కూడా మొదలైంది ఈ వర్షాకాలం పూర్తి వచ్చే లోపే ఈ రోడ్డు కూడా కంప్లీట్ చేయబోతున్నాం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళలా పేదవాడికి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఇందిరమ్మ పరిపాలన ఏది కావాలని పేదవాళ్ళు కోరుకుంటున్నారో ఆ ప్రతి కార్యక్రమాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈనాడు చేసుకుంటున్నాం అది రైతన్నలకి సన్న ఒట్లకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ కానీ మొన్న ఉగాది నుంచి ఇస్తున్న సన్న బియ్యం కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇలా అంతకు ముందు ఇచ్చిన రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కానీ ఐదు వందల రూపాయలకి గ్యాస్ మద్దు కానీ చాలా మంది రైతన్నలకి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కానీ గ్రామ పెద్దలు చాలా మంది ఉన్నారు అంటే ఎప్పటినుంచో నిస్వార్థంగా ఈ ప్రాంతం ఈ గ్రామాలన్నీ అభివృద్ధి చేయాలని తపన పడే వ్యక్తులు ఇంతకుముందు పెద్దన్న చెప్పినట్లు వారు వ్యక్తిగతంగా ఎప్పుడు ఏ పని కోసం ఎవరి దగ్గరికి పోయే స్వభావం ఉన్న మనుషులు కాదు తప్పకుండా అది మున్నేరు వృధాగా కృష్ణాలో పోతున్న నీటిని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి వారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆలోచనలతో నూట అరవై ఆరు కోట్ల రూపాయలతో మున్నేరు నీటిని పాలేరులోకి తీసుకురావాలని అది కూడా గ్రావిటీతో లిఫ్ట్తో కాకుండా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కాలం తవితే పైన ఎక్కడ నీళ్ళు పడ్డా మున్నేరులోకి ఒక చుక్క నీరు వస్తే ఆ చుక్క కిందికి పోకుండా మన పాలేరులోకి తిప్పితే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుందని ఆలోచనతో గౌర ముఖ్యమంత్రి గారిని అదే రకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడిగినప్పుడు యాక్సెప్ట్ చేసి శాంక్షన్ చేశారు ఆ రోజు కృతజ్ఞతలు